జీవితకాలం.
హ్మ్.
అదే కదా జరుగుతోంది ఇప్పటికి.
హ్మ్. హ్మ్.
సొమ్ము ఒకళ్ళది, సోకు ఒకళ్ళది అనమాట. మరి అదే రాష్ట్రం ఇవ్వాల్సి వచ్చేటప్పటికి ఏమన్నారు?
అది. హ్మ్.
పది శాతానికి మించి ఇవ్వనన్నారు పిఆర్సీ ఎండింగ్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే బాబు గారు చివరికి అశోక్ గారు గట్టిగా ప్రెషర్ చేస్తే, ఉద్యోగ సంఘం అశోక్ ఎమ్మెల్సీ అయ్యారు కదా, ఆయన ప్రెషర్ చేస్తే ఇరవై శాతం దగ్గర ఇచ్చి ఆగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని jagan ఇరవై ఏడు శాతం చేశాడు. అంటే ఆ రోజున పిఆర్సీ డబ్బులు కూడా మంది కాదు కాబట్టి ఇచ్చారు, కేంద్ర రెవెన్యూలో భర్తీ చేస్తున్నారు.
హ్మ్.
కానీ ఆ భారమే ఇప్పుడు వెంటాడుతుంది రాష్ట్రాన్ని, అంత భారం అవ్వడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పది శాతం పదిహేను శాతం పెంచుంటే తర్వాత ఈయన వచ్చిన ఇంకొక ఐదు శాతం పది శాతం ఇట్లా పెరుగుతూ ఉంటే ప్రాబ్లం ఉండేది కాదు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ తెలంగాణ వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు, మన ఉద్యోగులు మనకి నెగిటివ్ అవుతారన్న ఉద్దేశంతో చేశారు.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ ఇప్పుడు రాష్ట్రాన్ని వెంటాడుతుంది. చేతిలో డబ్బులు మా దగ్గర సంక్షేమ పథకాల కంటే రీజన్ అదే.
హ్మ్.
అప్పుడు నలభై మూడు, మళ్ళీ jagan వచ్చి ఇరవై మూడు,
హ్మ్.
అరవై ఆరు, వందకి అరవై ఆరు రూపాయలు పెరిగితే డబ్బులు ఏడు నుంచి వస్తాయి
హ్మ్.
ఏడేళ్లలో లెక్క చూసుకుంటే?
హ్మ్. హ్మ్.
ఆ స్థాయిలో రెవెన్యూ ఉందా?
అవును. అవును.
రెవెన్యూ ఐదు శాతం ఎంత పెరిగింది?
హ్మ్.
పది శాతం పదిహేను శాతం పెరిగింది.
హ్మ్.
చంద్రబాబు గారి టైంలో నలభై వేల కోట్ల నుంచి యాభై ఐదు వేల కోట్లు వెళ్ళింది.
హ్మ్.
jagan టైంలో యాభై ఐదు వేల కోట్ల నుంచి తొంభై ఐదు వేల కోట్లకి వెళ్ళింది.
హ్మ్.
ఇది ఒరిజినల్ పిక్చర్.
హ్మ్.
అంటే పెరిగిన పర్సంటేజ్ తక్కువ, ఖర్చు పర్సంటేజ్ ఎక్కువ.
అవును.
అంటే మనకి జీతం లక్ష రూపాయలు వస్తుందంటే లక్ష అరవై వేలు ఖర్చు పెట్టడానికి రెడీ అయ్యాం అనమాట.
హ్మ్.
ఇది ఒక అక్కడ తేడా అనమాట.
హ్మ్.
అట్లాగే పోలవరం మంది కాదు కదా అని అప్పుడు ఇట్లాంటి మోసమే చేసి చెడగొట్టుకున్నాం మనం.
హ్మ్.